Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే, థర్డ్ పార్టీ అంటే ఎవరు, మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ వస్తారో అది వాళ్ళ ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే వాళ్ళ హస్బెండ్ వైఫ్ అయినా, థర్డ్ పార్టీ ఎవరు మీ ఇద్దరి మధ్యలో ప్రాబ్లమేటిక్గా ఉన్నారో వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. అది వాళ్ళ యాటిట్యూడ్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, లేదంటే ఫేక్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? థర్డ్ పార్టీ అంటే రొమాంటికే పర్సన్ అయ్యే ఉండాలి అని రూల్ ఉండదు, ఫ్యామిలీ కూడా అయి ఉంటుంది ఒక్కొక్కసారి. ఓకేనా? సో చూద్దాం ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అన్నది ఈ డెక్ నుంచి చూస్తాను. మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారని చూస్తాను. అంటే you versus third party అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీలింగ్స్ ఉన్నాయి, ఇప్పుడు మీ గురించి ఎలా ఆలోచిస్తారు తను అనేది ఈ రీ ఈ రీడింగ్లో డీటెయిల్గా చెప్తాను. అండ్ ఇంకొకటి, మీకు నా రీడింగ్స్ నచ్చినట్టే డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అండ్ మీ ఒక్క లైక్ నా వీడియోస్ని వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. కొంతమంది ఎలా కమెంట్ పెడుతున్నారంటే, మీరు సోది పెట్టకండి, వీడియో చేయండి అంటే, సోది అంటే నేను ఇక్కడ ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఏం చెప్పట్లేదు, జస్ట్ ఇంట్రో ఇస్తాను. ఓకే, ఇంట్రో కూడా మీకు అంత సోది అనిపిస్తే మీరు స్కిప్ చేసి చూడండి, రీడింగ్లోకి వెళ్ళిపోండి డైరెక్ట్ స్కిప్ చేసి. అంతేగాని కమెంట్ పిచ్చిగా పెట్టడం ఎందుకు? సో కొంతమంది అండి లైక్ వాళ్ళ మైండ్ సెట్ అంత అట్లా నెగిటివ్గానే ఉంటుంది, కొంతమంది మైండ్ సెట్ మారదు. అలాంటి వాళ్ళకి చెప్పి కూడా వేస్ట్ యాక్చువల్లీ. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు కూడా ఎవరైనా చూడొచ్చు. ఎవరైతే థర్డ్ పార్టీ ఇష్యూతో బాధపడుతున్నారో వాళ్ళ family, career, fake friends, other romantic third party అయినా సరే. ఓకే, సో చూద్దామండి. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి. ఎవరైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో, పర్సనల్గా రీడింగ్ తీసుకోవాలంటే టైటిల్లో నా నంబర్ ఉంటుంది, six three double zero five zero nine six seven nine అనేసి. ఆ నంబర్కి వాట్సాప్ చేయొచ్చు, ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకే, నేను మహా అంటే వన్ మినిట్ టూ మినిట్స్ కంటే తక్కువ టైంలోనే ఇంట్రో చెప్పేస్తాను. అంత దానికి సోది పెడుతున్నా అని చెప్తున్నారు. కొంతమంది ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు చెప్తారు తెలుసా అండి, రీడింగ్ స్టార్ట్ చేయకముందు. నేను అంతసేపు కూడా చెప్పాను, నాకు తెలుసు అంతసేపు నేను అంత ఏమంటారు సోదేం పెట్టను. ఓకే, అనే ముందు కొంచెం ఆలోచించాలి, లైక్ వేరే వాళ్ళకి ఎలా ఫీల్ అవుతుంది అనేసి కొంచెం మాట్లాడే ముందు ఆలోచిస్తే మంచిది. ఓకేనా? ఫస్ట్ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం. Four of wands, magician, chariot, nine of swords, three of wands, ten of swords, ten of wands, devil, Hanged Man, Queen of Swords, Fool and High Priestess. Okay, bottom of the deck Four of Pentacles. Okay, so ఇదండి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి నేను కార్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? యా, ఇప్పుడు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం మీ పర్సన్. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి తీసేసాను ఆల్రెడీ. మీరు తీసిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది స్టార్ట్ చేస్తాను. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ హైరోఫెంట్ పక్కన పెడతాను. Hierophant, Six of Wands, Four of Pentacles and King of Wands, Three of Wands, Six of Pentacles, Eight of sword, sorry Eight of Wands, swords కాదు, Eight of Wands, Death, Eight of Swords, sorry sorry నాకేంటి సోర్స్ సోర్స్ అని వస్తుంది. Eight of Wands clarifier, Nine of Wands. Okay, ఇంకొక కార్డ్ తీసుకుందాం. Two of Pentacles, Page of Wands, Ace of Cups and Ace of Wands and Nine of Pentacles. Okay, ఇక్కడ bottom of the deck King of Pentacles. Okay, bottom of the deck నేను ఇక్కడ పెట్టేస్తాను. సో ఇదండి మీ person feelings for third party and మీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కార్డ్స్ చూపిస్తాను, సో that మీకు కార్డ్స్ కూడా క్లియర్గా కనిపిస్తుంది అండ్ నేను ఏమైతే చెప్పాలనుకుంటున్నానో అది మీకు ఇందులో ఇమేజ్ ద్వారా కూడా మీకు అర్థమవుతుంది. ఓకేనా?
ఓకే, సో ఫస్ట్ అండి ఇక్కడ థర్డ్ పార్టీ నాకు రొమాంటిక్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ మదర్ వాళ్ళ సిస్టర్ అయి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ యొక్క బిహేవియర్ కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ యొక్క యాటిట్యూడ్ అయి ఉండొచ్చు, మ్యానిపులేషన్ కూడా నాకు కనిపిస్తుంది. సి థర్డ్ పార్టీ మేజర్గా నాకు ఫ్యామిలీలో మదర్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, as well as romantic third party కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ చాలామంది రీడింగ్ చూస్తున్న వాళ్ళ లైఫ్లో మీ పర్సన్ లైఫ్లో అమ్మాయి అయినా అబ్బాయి అయినా, జెండర్ నేను అమ్మాయిల కోసమే స్పెసిఫిక్గా అబ్బాయిల కోసమే స్పెసిఫిక్గా రీడింగ్ చేయను. ఓకేనా? ఏ జెండర్ అయితే చూస్తున్నారో ఇప్పుడు రీడింగ్ వ్యూవర్స్, మీరు అబ్బాయి అయితే మీ పర్సన్ మీ అమ్మాయి లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ మదర్ కంట్రోలింగ్ అయినా ఉండొచ్చు. ఓకేనా? అమ్మాయిలు చూస్తున్నట్టయితే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ కంట్రోలింగ్, ఆబ్వియస్లీ వాళ్ళ ఫ్యామిలీ రొమాంటిక్ ఇంట్రెస్ట్ అనే పర్సన్ ఉండొచ్చు. ఓకేనా? సో ఫస్ట్ అండి, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా చాలా ఫ్రీడమ్ లవర్ అనమాట. అంటే తనకి ఫ్రీగా ఉండడం ఇష్టం, తనకి లైఫ్లో తనకు నచ్చింది చేయడం ఇష్టం. అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా తనకి ఎవరు అడ్డు చెప్పొద్దు. తను వెళ్ళి గోతిలో ది గోతిలో దుంకినా కానీ, ఏమంటారు, ఒక బావిలో దుంకినా కానీ అరే నాకు ఇష్టం నేను దుంకుతా అనే టైప్ ఆఫ్ పర్సనాలిటీ అనమాట ఇతను. సో ఏది చేసినా నా ఇష్టం ప్రకారమే చేస్తా కానీ వేరోళ్ళు చెప్పింది నేను వినను అనే టైప్ ఆఫ్ పర్సనాలిటీ అనమాట మీ పర్సన్. కానీ తన లైఫ్లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ మదర్ అయితే, వాళ్ళ మదర్ చాలా చాలా స్ట్రిక్ట్ అండి. అంటే కంట్రోలింగ్ అనమాట. తను ఎలా అంటే తనకు చెప్పి చెయ్యాలి, కొంచెం అనుమానం చూస్తుంది ఏ పర్సన్ ఏం చేస్తున్నాడు, ఎటు వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్, అమ్మాయి మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నాడంటే వాళ్ళ వైఫ్ చాలా కంట్రోలింగ్ ఉండొచ్చు, ఓకేనా. తను చాలా ఆ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. ఇక్కడ మీ మీ పర్సన్కి ఏమో కంట్రోల్ అవ్వడం ఇష్టం ఉండదు ఒకటి, ఇంకొకటి పర్సన్ చూస్తే భయం. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరికి మధ్యలో క్లాషెస్ వస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ చెప్పినట్టు వినడు, ఈవిడేమో నేను చెప్పినట్టే వినాలి, ఇతనేమో ఒకవేళ అబ్బాయి అమ్మాయి చూస్తున్నట్టయితే ఏంటంటే ఎవరై ఏ జెండర్ చూసినా కానీ ఇక్కడ థర్డ్ పార్టీ అనేది కంట్రోలింగ్, మీ పర్సన్ అనేది కంట్రోల్లో ఉండడానికి మీ పర్సన్కి ఇష్టం ఉండదు. మీ పర్సన్కి మీ పర్సన్కి ఫ్రీడమ్ కావాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. మీరు చూస్తున్నట్టయితే మీ పర్సన్ ట్రై చేస్తున్నాడు, ఎఫర్ట్స్ ఇస్తున్నాడు, కానీ మీ పర్సన్కి ఏంటంటే అది బరువులాగా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ డెవిల్ ఎనర్జీ ఉంది, డెవిల్ ఎనర్జీ, ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక ఇద్దరు పర్సన్స్ మధ్యలో చైన్ అనేది బంధించబడింది. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఒక రిలేషన్షిప్లో లేదంటే ఫ్యామిలీ అనుకోండి, ఇక థర్డ్ పార్టీ రొమాంటిక్ రిలేషన్షిప్ కనిపిస్తుంది, అలాగే ఫ్యామిలీ కనిపిస్తుంది. ఏదైనా సరే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీతో మీ పర్సన్కు ఉన్న బంధం ఒక చైన్తో బంధించబడింది ఇక్కడ, ఓకేనా, చైన్తో బంధించబడింది. సో ఏంటంటే ఇక్కడ కార్మిక్ కనెక్షన్ ఉండొచ్చు. వీళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడైనా గొడవలు, ఈగో క్లాషెస్, అంటే మీ పర్సన్ చెప్ప చెప్పింది వినడు, as well as third party కూడా తగ్గేదే లేదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ అనేవి, గొడవలు అనేవి జరుగుతున్నాయి. వీళ్ళిద్దరి మధ్యలో సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను కార్డ్స్, ఓకేనా. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చాలా జెలస్ టైప్ ఉండొచ్చు. ఒకవేళ మీ లైఫ్లో థర్డ్ పార్టీ వాళ్ళ మదర్, సిస్టర్ ఎవరు ఉన్నా సరే రొమాంటిక్ థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ కంట్రోలింగ్గా పెట్టాలి, ఇతను నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టే అణిగి మణిగి ఉండాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఏమంటే నాకు ఫ్రీడమ్ కావాలి, నాకు నచ్చినట్టే నేను చేస్తా. ఇప్పుడు తన ఆలోచనకి మీ పర్సన్ ఆలోచనకి ఎక్కడ సింకే లేదు, ఎక్కడ మ్యాచింగే లేదు. సో తను అనుకున్నది ఒకటి, మీ పర్సన్ చేసేది ఒకటి. మీ పర్సన్ ఏంటంటే my way is highway, నేను పట్టిన కుందెలకి మూడే కాళ్ళు అంటే మూడే కాళ్ళు అన్నట్టుగా వెళ్ళిపోయే పర్సన్ అనమాట. సో థర్డ్ పార్టీకి అది నచ్చట్లేదు, నేను చెప్పింది వినడు. సో ఏంటంటే తను ఆల్రెడీ చాలా అనుమానిస్తుంది థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీకి అనుమానం ఎక్కువ, ట్రస్ట్ చేయదు, చాలా అనుమానిస్తుంది. దానికి పైగా మీ పర్సన్ చాలా ఇష్టం వచ్చినట్టు చేయడం, ఒక ఫ్లర్టీ ఎనర్జీలో, ఒక రొమా ఏమంటారు ఒక ప్లేయర్ ఎనర్జీలో మీ పర్సన్ ఉండేసరికి థర్డ్ పార్టీకి ఇంకా ఇంకా తన సైకోయిజం అనేది బయటకు వస్తుంది థర్డ్ పార్టీది. ఇక్కడ డెవిల్ ఎనర్జీ చూసారా, తను మీ పర్సన్ మీద జెలస్గా ఫీల్ అవ్వడం, లేకపోతే తనని ఇంకా కంట్రోలింగ్గా పెట్టడం, అట్లాంటివి ట్రై చేస్తుంది థర్డ్ పార్టీ. కాకపోతే ఏంటంటే తను ఎంత కంట్రోలింగ్ చేస్తుందో మీ పర్సన్ అంత సఫర్ అవుతున్నాడు. ఇక్కడ చూస్తున్నట్టయితే మీ పర్సన్ చూస్తున్నట్టయితే నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నాడు. ఇదేం తలనొప్పి ఇదేం తలనొప్పిరా బాబు, ఈ ఈ పర్సన్ ఏంటి ఇంత కంట్రోలింగ్గా ఉంటుంది, ఎప్పుడు చూడు నన్ను కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. తన తన కంట్రోలింగ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రీమ్ అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది. మీ పర్సన్ అది తట్టుకోలేకపోతున్నారు, అంటే భరించలేకపోతున్నారు. ఓకే, తను రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. తన ఎనర్జీలో నాకు రిగ్రెట్ రిగ్రెట్ కూడా కనిపిస్తుంది. ఏంటంటే అరే ఎందుకు ఈ పర్సన్ నేను చూస్ చేసుకున్నాను, ఒకే పర్సన్ని పెళ్లి చేసుకున్నాను. ఒకవేళ మీ పర్సన్ ఎవరైనా థర్డ్ పర్సన్ పెళ్లి చేసుకున్నారు మిమ్మల్ని వదిలేసి అంటే థర్డ్ పర్సన్ని భరించలేకపోతున్నారు. ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ పర్సన్ అయినా, లేకపోతే ఎవరినైనా తను పెళ్లి చేసుకొని మిమ్మల్ని వదిలేసినట్టయితే ఇక్కడ మీ పర్సన్ తట్టుకోలేకపోతున్నారు. ఆ పర్సన్ సైకోయిజం మీ పర్సన్ తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ అనుమానం పిశాచి అంటారు కదా, అలాంటి టైప్ ఆఫ్ పర్సన్ అనమాట థర్డ్ పార్టీ. సో అనుమానము, వాళ్ళ కంట్రోలింగ్ అనేది మీ పర్సన్కి డే బై డే అనేది బరువు అయిపోతుంది. Day by day me person ఆ బరువుని భరించలేకపోతున్నారు. చాలా మందికి మీ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీతో ఎండింగ్ దగ్గరకు వచ్చేసారు. ఆల్రెడీ మీ పర్సన్ భరించలేని ఎనర్జీలోకి వచ్చేసారు. ఇప్పుడు ఏంటంటే ఎనర్జీ అనేది వీళ్ళిద్దరి మధ్యలో అస్సలు బాగాలేదు. ఓకే, ఒకటి ఇంకొకటి ఏంటంటే చాలా ఎక్స్ట్రీమ్ వరకు వచ్చేసి ఇంకా ఎండింగ్ అనేది అవ్వలేదు. ఓకే, ఎక్స్ట్రీమ్ వరకు వచ్చేసింది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ స్టిల్ ఇక్కడ థర్డ్ పార్టీ, ఇక్కడ థర్డ్ ఇక్కడ బ్లాక్ కలర్, ఇక్కడ వైట్ కలర్ ఉంది చూసారా. ఇక్కడ థర్డ్ పార్టీలో చాలా బ్లాక్నెస్ అనేది ఉంది. బ్లాక్నెస్ అంటే ఒక నెగిటివిటీ అని ఉంది. ఇక్కడ మీరు డెవిల్ ఎనర్జీలో కూడా నెగిటివిటీ చాలా చూడొచ్చు, ఒక బ్లాక్ ఎనర్జీ చూడొచ్చు. ఓకేనా, ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే రొమాంటిక్ రిలేషన్షిప్లో ఉన్నారో, థర్డ్ పార్టీ రొమాంటిక్ రిలేషన్షిప్ అయి ఉంటుందో అక్కడ మీ పర్సన్ ఎందుకు ఉంటున్నారంటే తన నుంచి తనకి మనీ బెనిఫిషియల్ ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ తన నుంచి మనీ వస్తూ ఉండొచ్చు, లేదంటే తన మీద ఫిజికల్ అట్రాక్షన్ కాబట్టి ఇంకా మీ పర్సన్ భరిస్తున్నారు. ఒక లెవెల్ వరకు భరిస్తారు మీ పర్సన్, తర్వాత ఇంకా మీ పర్సన్ ఇంకా నా వల్ల కాదు అన్నట్టుగా అయిపోతారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ మీ లైఫ్లో, మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు చాలా మంచిగా బిహేవ్ చేస్తారు. ఫస్ట్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. తర్వాత తర్వాత ఏంటంటే మీ పర్సన్కి ఆ తనలో ఉన్న సైకోయిజం, తనలో ఉన్న ఆ అనుమానం పిశాచి అయితే ఏదైతే ఉందో అది బయటకు వచ్చి అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అది ఎక్కువ అయిపోయి ఇప్పుడు చిలికి చిలికి గాలి గాలివాన అంటారు చూసారా, సో అలాగా అయిపోయింది అనమాట. ఇక మీ పర్సన్కి అది తట్టుకోవడం అనేది చాలా ఇదైపోయింది. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ఒక ఫ్రీ బర్డ్ లాగా ఉంటారు, ఒక ఒక స్వేచ్ఛమైన ఒక పక్షి ఉంటుంది కదా, అలా ఉండాలనుకుంటారు. థర్డ్ పార్టీ ఏమో ఆ పక్షిని ఇలా పట్టుకొని ఇట్లా ఏమంటారు బంధించేస్తారు కదా, ఆ పక్షిని ఒక కేజ్లో బంధించి, ఒక పంజరంలో బంధించేసి ఇట్లా ఎటు పోకుండా దాన్ని ఊపిరాడకుండా చేస్తారు కదా, అలా చేస్తుంది అనమాట. ఇక్కడ మీ పర్సన్ ఫ్రీగా ఉండాలనుకుంటే థర్డ్ పార్టీ అలా ఉండనివ్వట్లేదు. ఇలా మీ పర్సన్ అయి పరేషాన్ అయిపోతున్నారు ఇక్కడ, ఏంటి నాకు ఇది టార్చర్ ఏంట్రా బాబు అనేసి. ఓకే, సో అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. మీ పర్సన్ ఏంటంటే పూర్తిగా ఇంకా బయటకు వచ్చారంటే రావట్లేదు. ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఏంటంటే మీ పర్సన్ ఒక డెసిజన్ తీసుకోలేకపోతున్నారు. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళని ఎంత కంట్రోలింగ్ చేసినా కానీ వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీకి తెలియకుండా మీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇప్పుడు తను ఏం కావాలనుకుంటున్నాడంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల తను హ్యాపీగా లేడు. కాకపోతే ఏంటంటే మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, ఫ్యామిలీ అయితే ఓకేనా. ఒకవేళ రొమాంటిక్ రిలేషన్షిప్ అయితే అక్కడ నుంచి తనకి మనీ బెనిఫిట్స్ వస్తున్నాయి, అక్కడ నుంచి తనకి మనీ వైజ్గా కొంచెం బెనిఫిట్ ఉంది థర్డ్ పార్టీ వల్ల. కాబట్టి మీ పర్సన్ సెల్ఫిష్గా ఆలోచించి థర్డ్ పార్టీ వాళ్ళని సతాయిస్తున్నా కానీ స్టిల్ తన నుంచి మనీ బెనిఫిట్ ఉన్నాయి కాబట్టి దానికోసం ఉంటున్నాడు. ఓకేనా. ఫ్యామిలీ అయితే వాళ్ళకి ఫర్దర్గా మీ పర్సన్కి మనీ వైజ్గా ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఫ్యామిలీ అయితే వదిలేస్తే ఫర్దర్గా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయరు, స్టేబిలిటీలో హెల్ప్ చేయరు అనేసి మీ పర్సన్ సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు. స్టిల్ ఏంటంటే అక్కడ హ్యాపీనెస్ లేదు. మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ విషయంలో థర్డ్ పార్టీ ఎంత రాక్షసిలా కనిపించినా కానీ తన నుంచి బెనిఫిట్స్ వస్తున్నాయి అన్న ఒక్క కారణంతో మీ పర్సన్ ఎంత భరిస్తున్నా కానీ లైక్ కొంచెం మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. ఓకేనా. కొంచెం మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు థర్డ్ పార్టీని. ఓకే, కానీ థర్డ్ పార్టీ ఏం మ్యానిపులేట్ అవ్వదు. ఇంకా రివర్స్ థర్డ్ పార్టీయే మీ పర్సన్ని సతాయిస్తుంది. కానీ మీ పర్సన్ భరిస్తున్నాడు, ఎందుకంటే ఆ పర్సన్తో తనకి పెళ్ళి అయి ఉండొచ్చు, అందరికీ రెజొనేట్ అవ్వదు. ఓకేనా. థర్డ్ పార్టీ వాళ్ళ వైఫ్ అయి ఉంటే చాలా మీ ఇద్దరి మధ్యలో ఆమె చాలా కంట్రోలింగ్, ఇంకా తప్పదు అన్నట్టుగా సొసైటీ కోసం ఉంటున్నాడు తప్ప, కానీ అక్కడ టార్చర్ అనేది థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీ పర్సన్కి చుక్కలు చూపిస్తుంది. ఓకేనా. ఇక్కడ ఏంటంటే ఇదండి సిచ్యువేషన్ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా చాలా దారుణంగా ఉంది. తన పరిస్థితి ఏంటంటే తను పారిపోదాం అనుకున్నా కానీ పారిపోలేని పరిస్థితి ఒకటి మీ పర్సన్కి ఏర్పడింది థర్డ్ పార్టీ వల్ల ప్రజెంట్లో. ఓకే, సో ఇక్కడ చూస్తున్నట్టయితే మీ పర్సన్ చేసే పనులు కానీ థర్డ్ పార్టీకి నచ్చట్లేదు. అంటే మీ పర్సన్ ఇష్టం ఉన్నట్టు చేయడం, వేరే వాళ్ళతో వెళ్ళి ఫ్లర్ట్ చేయడం, ఈ ప్లేయర్ ఎనర్జీ అనేది వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మదర్కి, లేదంటే వాళ్ళ వైఫ్కి, లేదంటే వాళ్ళ సిస్టర్కి, ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో రొమాంటిక్ రిలేషన్షిప్ అయినా వాళ్ళకి నచ్చట్లేదు. మీ పర్సన్ యొక్క బిహేవియర్ ఏంటంటే వాళ్ళకి చెప్పి చేయాలని థర్డ్ పార్టీ, నీకేంటి చెప్పేది నా ఇష్టం ఉన్నట్టు నేను ఉంటా అని మీ పర్సన్. సో ఇక్కడ సింక్ కుదరట్లేదు. సో ఇక్కడ ఏంటంటే ఇష్యూస్ క్రియేట్ అవుతున్నాయి. అండ్ మీ పర్సన్ ఏంటంటే ఇద్దరిద్దరే, ఇద్దరేం తక్కువ లేరు, థర్డ్ పార్టీ మీ పర్సన్ సమానంగా కొట్టుకుంటున్నారు. ఓకే, నువ్వెంత అంటే నేనంత అన్నట్టుగా ఉందన్నమాట ఈగో క్లాషెస్ ఇప్పుడు.
ప్రస్తుతం అయితే మీ పర్సన్ చాలా చాలా మెంటల్‌గా స్ట్రెస్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ ఒక ఒక రాత్రి ఎనర్జీ ఉంది కదా! ఒక చీకట్లో తను సడెన్‌గా లేచి ఏడవడం, లేదంటే అలాంటి ఎనర్జీ కనిపిస్తుంది. ఇక్కడ సాడ్ ఎనర్జీ కనిపిస్తుంది. Stress, mentally stress, anxiety energy కనిపిస్తుంది. సో, మీ పర్సన్‌కి కొంచెం ఈ థర్డ్ పర్సన్ వల్ల యాంగ్జైటీ ప్రాబ్లమ్స్, కొంచెం స్ట్రెస్, కొంచెం తలనొప్పి ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుండవచ్చు థర్డ్ పార్టీ వల్ల. ఓకేనా? సో, తనకి ఒక ఎక్స్‌ట్రీమ్ టార్చర్ అనేది థర్డ్ పార్టీ చూపిస్తుంది ఇప్పుడు ప్రెజెంట్‌లో అయితే. ఓకేనా? మీ పర్సన్ ఒకవేళ మీ పర్సన్ పై పైకి బానే ఉంటున్నాడు, మీ థర్డ్ పార్టీతోని బానే ఉంటున్నా అని ఫోటోస్, స్టేటస్ అవన్నీ పెడుతున్నట్టయితే అది రాంగ్ అండి. తన లైఫ్‌లో అయ్యేది వేరు, తను చూపించేది వేరు. ఒకవేళ అలా చూపిస్తున్నా నేను హ్యాపీగా ఉన్న థర్డ్ పార్టీతో అంటే it's a wrong. Okay. తను హ్యాపీగా లేడు. బట్ పైకి తను హ్యాపీగా కనిపిస్తున్నా కానీ అది నిజం కా అది నిజం కాదు. ఓకేనా? సో, అదండి. థర్డ్ పార్టీ చాలా చాలా పొసెసివ్. ఒక పొసెసివ్ అందరూ ఉంటారు. బట్ అదొక లైన్ ఉంటది. ఒక ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో పొసెసివ్‌నెస్, ఎక్స్‌ట్రీమ్ లెవెల్‌లో సైకోయిజం లాగా ఉండొద్దు. అది థర్డ్ పార్టీ <coughs> చూపిస్తుంది మీ పర్సన్‌కి. ఓకేనా? సైకోయిజం అంటే ఏంటి? టార్చర్ అంటే ఏంటిది? అనేది మీ పర్సన్‌కి రుచి చూపిస్తుంది. ఓకేనా? అట్లా. ఇప్పుడు మీ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నాడు అనేది నేను చెప్తాను. ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఎలా అనుకుంటున్నాడంటే, ఇక్కడ మీ గురించి అట్రాక్షన్ అనేది చాలా పెరుగుతుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ ఒకటి టార్చర్ పెడుతుంది కదా! సో, తనకి రిలీఫ్ ఇచ్చే పర్సన్ ఎవరంటే అది మీరు. మీరు మీరు కూడా పొసెసివ్‌గా ఫీల్ అవుతారు మీ పర్సన్ గురించి. కాకపోతే మీరు ఏంటంటే తనకి అలా టార్చర్ పెట్టరు. థర్డ్ పార్టీ ఎలా టార్చర్ పెడుతుందో మీరు అలా టార్చర్ పెట్టరు. మీరు కూడా పొసెసివ్‌గా ఫీల్ అవుతారు. మీకు కొంచెం నచ్చదు వేరే వాళ్ళతో మీ పర్సన్ ఉంటే. మీ పర్సన్ వే వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ స్టిల్ మీరు ఏంటంటే టార్చర్ పెట్టరు తను. ఓకే. ఇంకొకటి ఏంటంటే అందుకే స్టిల్ థర్డ్ పార్టీని ఉన్నా కానీ మిమ్మల్ని వదిలేసుకోవాలని అనుకోవట్లేదు మీ పర్సన్. ఎందుకంటే తనకి ప్రశాంతత మీ దగ్గర దొరుకుతుంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే మీ దగ్గర ఏంటంటే తను ఆహ్, ఏంటంటే లైక్ ఒక లాయల్టీ తెలుసు మీ దగ్గర ఉంటుంది తనకి. ఒక లాయల్టీ తను ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు అని మీ దగ్గర. ఇంకొకటి ఏంటంటే page of wands, ace of cups, ace of wands. మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. చాలా మందికి మీ పర్సన్ నుంచి మెసేజెస్ లేదంటే కాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా మందికి అయితే మెసేజ్ వన్ మంత్ పైన తర్వాత ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు మెసేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఎలాంటి మెసేజ్ వస్తుందంటే మళ్ళీ మీతో కలవాలి, మీతో రీకన్సైల్ అవ్వాలి అన్న ఒక ఎనర్జీలో ఒక మంచి మెసేజ్, రీకన్సైల్ అవ్వే మెసేజ్ అయితే మీకు వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు కూడా మనీ మైండెడ్గానే ఉన్నారు. ఓకే. మీ వైపు ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్, మీ వైపు ఎక్స్ట్రీమ్ లవ్ అనేది మీ పర్సన్కి లేదు. కానీ ఏంటంటే థర్డ్ పార్టీతో కంపేర్ చేసి చూస్తే మీరు చాలా బెటర్. అంటే మీరు చాలా తనకి ఇంపార్టెన్స్ ఇస్తారు, మీరు రెస్పెక్ట్ ఇస్తారు. సో అది మీ పర్సన్కి చాలా నచ్చుతుంది. థర్డ్ పార్టీలో లాయల్టీ లేదు. ఎంతసేపు సైకోయిజం, ఎంతసేపు అనుమానించడం, ఎంతసేపు టార్చర్ పెట్టడం తప్ప మీ పర్సన్తో ఏం చేయరు వాళ్ళు.
సో ఇక్కడ ఏంటంటే మీరు తన నుంచి మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు, కమిట్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను, సో నీ దగ్గర నుంచి నాకు ప్రేమ కావాలి, ఈమె దగ్గర నుంచి నాకు మనీ కావాలి అన్నట్టుగా ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే మీ విషయంలో ఏంటంటే మీరు ఇస్తూ ఉంటారు, మీ పర్సన్ తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీకోసం డెసిజన్ అనేది తీసుకోవట్లేదు, డెసిషన్ మేకింగ్ అనేది లేదు ఇక్కడ. సో ఇక్కడ మీరు చాలామంది వ్యూవర్స్ ఏంటంటే ఈ విషయంలోనే హర్ట్ ఏమై ఉన్నారంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, పెళ్లి చేసుకోవట్లేదు, లాయల్గా ఉండట్లేదు, ఒక డెసిజన్ తీసుకోవట్లేదు అని బాధగా ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే చాలామంది వ్యూవర్స్లో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందండి. కొంతమందిలో ఇప్పటివరకు రాలేదు, కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ చేయడం, వాళ్ళ కెరియర్ గురించి ఆలోచించడం వల్ల మీ పర్సన్ ఇంకా మీ గురించి అట్రాక్టివ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఇదే కంటిన్యూ చేయండి. మీరు ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంటారో, ఎప్పుడైతే మీ లైఫ్లో మీరు మీ గోల్స్ పైన, మీ కెరియర్ మీద, మీ సెల్ఫ్ లవ్ మీద, మీ గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తారు, పర్సన్ గురించి ఆలోచించి డౌన్గా అవ్వరు, అప్పుడు మీ పర్సన్ ఏమంటారు, మీతోని ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. మీ మీతో న్యూ బిగినింగ్ చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ అయినా, ఏస్ ఆఫ్ కప్స్ అయినా కానీ ఇది న్యూ స్టార్ట్ని రిప్రజెంట్ చేస్తుంది, అంటే న్యూ బిగినింగ్ని రిప్రజెంట్ చేస్తుంది. అది మీ పర్సన్ మీతో కావాలనుకుంటున్నారు. ఓకే, చాలామందికి ఇక్కడ రీకన్సైల్ అనేది అవుతుంది. కొంతమందికి సిక్స్ వీక్స్ తర్వాత కనిపిస్తుంది, సారీ ఎయిట్ వీక్స్ తర్వాత మీ పర్సన్ మీకు కాల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి వన్ మంత్ తర్వాత ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరికైతే సెప్టెంబర్లో రాలేదు, ఓకేనా, వన్ మంత్ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సెప్టెంబర్ తర్వాత. అండ్ కొంతమందికి ఎయిట్ వీక్స్ తర్వాత, ఓకేనా. ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి మీ పర్సన్తో మీతో మాట్లాడడానికి. కానీ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే లో ఎనర్జీలో ఉండకండి. సో మీలో ట్రా చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మారాలని ప్రయత్నిస్తున్నారు, మా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అది చాలా మంచి విషయం. అండ్ మీరు స్ట్రాంగ్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకే, అండ్ అసలు నాకు ఏ విషయం నచ్చిందంటే ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది వ్యూవర్స్లో. ఏంటంటే చాలామంది స్ట్రాంగ్ ఉండడానికి సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. సెల్ఫ్ లవ్ అంటే తనలో తను హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు వ్యూవర్స్. అండ్ కొంతమంది ఏంటంటే ఇంకా ఆ పా ఇక్కడ చూడండి మీరు పూ పాస్ట్ పాస్ట్లో ఏదైతే అయిందో అది పూర్తిగా మీరు బయటికి రాలేదు, బట్ స్టిల్ మీరు స్ట్రాంగ్ ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ వైపు ఇంకా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఏంటంటే చాలా చాలా మెంటల్ టార్చర్ అనేది మీ పర్సన్ అనుభవిస్తున్నారు ప్రజెంట్గా. ఓకేనా. ఇంకా ఫర్దర్గా కూడా మీరు మీ పర్సన్ భరించపోతున్నారు. ఒకప్పుడు మీరు ఇలా ఫీల్ అయ్యేవారు కదా, మీ పర్సన్ గురించి మీరు ఏడ్చేవారు కదా. At the same time same time ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్గా మీ పర్సన్ ఏడుస్తున్నారు. ఎప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగ ఏడిపించారో థర్డ్ పార్టీ మీ పర్సన్ ఇలా ఏడిపిస్తున్నారు. ఓకే, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ వైపు అట్రాక్షన్ అనేది ఎక్కువ అవుతుంది తనకి. ఎందుకంటే థర్డ్ పార్టీ విషయంలో ఏంటంటే అది టార్చర్ అనేది మీ పర్సన్కి ఎక్కువ అయిపోవడం వల్ల మీ సైడ్ తను వస్తున్నారు అనమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీతో ఒక టార్చర్ అనేది చూడరు. మీతో ఒక కంఫర్ట్నెస్ అనేది తనకు ఉంటుంది. సో తను ఏంటంటే ఇప్పుడు రిలీఫ్గా ఉండాలనుకుంటున్నారు. తనకు ఆ టార్చర్ వద్దు. సో తనకు ప్రశాంతత కావాలంటే అది మీ దగ్గర దొరుకుతుంది కాబట్టి వస్తున్నారు. కాకపోతే మీ గురించి డెసిజన్ తీసుకుంటారంటే నో. మీ గురించి షూర్గా ఒక కమిట్మెంట్ ఇస్తారంటే నో. కాకపోతే మీ దగ్గర డెఫినెట్గా మళ్ళీ న్యూ స్టార్ట్ చేయాలి అన్న ఒక ఫీలింగ్లో తను ఉన్నారు. ఓకేనా? సో ఇదండి మీకోసం మీ పర్స్ ఏం ఫీల్ అవుతున్నారు అనేసి, థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేసి ఈ కార్డ్స్. ఓకేనా? ఓకే అండి, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ లాస్ట్లో వ్యూవర్స్ కోసం గైడెన్స్ అయితే తీస్తాను నేను ఎవ్రీ వీడియోలో. ఓకేనా? వ్యూవర్స్ కోసం ఏం గైడెన్స్ చూద్దాం. వ్యూవర్స్ కోసం ఏం గైడెన్స్, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చూద్దాం. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలో చూద్దాం, చూ ఇవ్వాలనుకుంటుందో చూద్దాం. Hermit, Nine of Wands, Ace of Swords, World, King of Swords. Angels ఏం చెప్తున్నారంటే స్టక్ అవ్వకండి, మీ లైఫ్లో వెళ్తూ ఉండండి, పనులు అవే అవి మంచిగా అయిపోతాయి. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ లవ్ ఎనర్జీలో మన వైబ్రేషన్లో మన లైఫ్లో మనం ముందుకు వెళ్తూ ఉంటే అండ్ ఒక హోప్తో ఉండండి. ఎప్పుడైనా మన లైఫ్లో మొత్తం అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది అన్న ఒక జోన్లో ఉండకండి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు, బట్ స్టిల్ ఇక్కడ ఏమంటారు స్టార్ అనేది ఉంది, ఒక లైట్ అనేది ఉంది, ఒక హోప్ అనేది ఉంది. ఆ హోప్ని వదిలిపెట్టుకోకండి. ఇంకొకటి ఏంటంటే గివప్ చేయకండి. మీ గోల్స్ పైన, మీ సెల్ఫ్ లవ్ పైన ఎప్పుడు గివప్ చేసుకోకండి. మీ మీద మీరు ఎప్పుడు డెసిజన్ అనేది తీసుకోండి. మీ మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోకండి. ఓకేనా? మిమ్మల్ని మీరు లో ఎనర్జీలో ఉంచి హర్ట్ చేసుకోకండి. ఇంకొకటి ఏంటంటే ఆ పర్సన్ నుంచి మీరు స్ట్రాంగ్గా ఉండడానికి మీ బౌండరీస్, మీ డెసిషన్ అనేది కరెక్ట్గా చెప్పండి ఆ పర్సన్కి. నాకు ఇది కావాలి, ఈ రిలేషన్షిప్లో నేను ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఇది లేకపోతే నేను నా మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో మీకు ఒక ఏమంటారు ఒక ప్రపోజల్ అయినా మీకు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలన్నా కానీ మీరు అది ప్రాక్టికల్గా ఉంటేనే మీరు ఏమంటారు డీల్ చేయగలరు మీ పర్సన్తో. ఓకేనా? ఇక్కడ ఏమంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే ఏస్ ఆఫ్ సోర్స్ క్లారిఫై చేద్దాం. డెఫినెట్గా మీరు ఇప్పుడు మీ లైఫ్లో మనీ వైజ్గా మీరు గ్రోత్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే గ్రోత్ వస్తుంది. అండ్ ఎవరైతే ఇక్కడ స్టక్ అయ్యారో, మీ పర్సన్ నుంచి బయటికి రాలేకపోతున్నారో డెఫినెట్గా మీరు వస్తారు బయటికి, ఆ నమ్మకం పెట్టుకోండి. వెంటనే రారు, బట్ స్లో స్లోగా మీరు ఇంప్రూవ్ అవుతూ పోతుంటారు, స్ట్రాంగ్ అవుతూ ఉంటారు. డెఫినెట్గా ఒకరోజు మీ మీకు మీరు మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు, మరి స్ట్రాంగ్గా ఉంటారు. ఓకేనా? సో డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే టైటిల్ నెంబర్ ఉంటుంది six three double zero five zero nine six seven nine. దీనికి వాట్సాప్ చేయండి, కాల్స్ చేయకండి. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి I claim this reading అనేసి, I'm strong, I'm I love myself అనేసి పెట్టండి. ఓకేనా? యా. సో ఇదండి, నెక్స్ట్ రీడింగ్లో కలుస్తాను. అంతవరకు బాయ్.